హాయ్ అండి, సంపూర్ణ వాసి స్వాగతం. ఈవేళ మా కొడుకు కోడలు వెళ్ళి షాపింగ్కి వెళ్ళి బట్టలు తీసుకొచ్చుకున్నారండి. అవి ఏమేమి బట్టలు తెచ్చుకున్నారో నేను చూస్తాను, నాతో పాటు మీరు కూడా చూసేసేయండి. సరే అమ్మా భ్రమరా, మీరు ఏమేమి తెచ్చుకున్నారు తీసుకురమ్మా చూద్దాం ఒకసారి.
ఫస్ట్ వన్ అత్తమ్మ.
ట్రెండా?
కాదత్తమ్మ, ఈ శారీస్ వస్తున్నాయి కదండి, మొత్తం ఇటు క్రంబుల్ శారీస్ ఇట్లా మొత్తం ముడత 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 శారీలు వస్తున్నాయి కదండి, అట్లాంటి టాప్ అత్తమ్మ ఇది.
కానీ బాగుంది కలర్.
చార్కోల్ నుంచి అత్తమ్మ ఇది చార్కోల్.
ఈ కలర్ లేదనుకుంటా కదా నీకు?
లేదత్తమ్మ, అస్సలు లేదా కలర్ నా దగ్గర. మొత్తం బటన్స్ వస్తున్నాయి అత్తమ్మ. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ అత్తమ్మ, హ్యాండ్ వర్క్, పెయింట్ కాదు అత్తమ్మ, కంప్యూటర్ పెయింట్ కాదు, మొత్తం ఎంబ్రాయిడరీ.
చాలా బాగుంది.
ఇదిగోండి, చాలా మంచిగా అనిపిస్తుంది.
ఉండండి, బాగుంది. ఏం పోను కూడా పోదనమాట.
పోదత్తమ్మ. ఇంకొకటి ఇదిగోండి, దీనికి లైనింగ్ కూడా ఉంది అత్తమ్మ.
మామూలుగా ఇప్పుడు బట్టలు లైనింగ్ రావట్లేదు కదా?
రావట్లే అత్తమ్మ, చాలా రేర్ వస్తున్నాయి.
కానీ రేరు. ఓకే, ఇంకేం తెచ్చావమ్మా?
ఇది ఆఫీస్ పోయినప్పుడు బాగుంటుంది అత్తమ్మ, డైలీ వేర్ లాగా. ఇది లివాస్ నుంచి, ఇది కూడా సేమ్ అంతే అత్తమ్మ.
ఇది ఫ్రంట్ పెట్టలేదు భ్రమరా, నువ్వు బ్యాక్ పెట్టావు.
ఇది ఫ్రంట్ పెడతాను. ఇదిగోండి, same back front same ప్రింటే అత్తమ్మ, సేమ్ ప్రింటే అత్తమ్మ.
అది అంటే బ్యాక్ ఫ్రంట్ ఒకటేలే. లేదు, ఇది బటన్స్ ఇక్కడ వచ్చాయి కదా, బ్యాక్ ఏమో ప్లేన్ ఉంది.
బటన్స్ వచ్చినాయి, ప్లెయిన్ ఉంది అత్తమ్మ. ఇది ఇట్లా ఇట్లా నెహ్రూ కలర్ అత్తమ్మ, చిన్నది చైనా కలర్ అంటారు కదండి, అట్లా క్యూట్ కలర్ బాగుంది అంతే.
బటన్స్ వచ్చాయి. కానీ బాగుంది. ఇట్లా రౌండ్ రౌండ్లు వచ్చి ఇక్కడేమో డబ్బాల్లాగా, ఇక్కడ అంతా మూడు డిజైన్ లాగా ఉందన్నమాట.
అదే అత్తమ్మ, తీసుకున్నాడు మా ఆయన ఎక్కేసినాడు అత్తమ్మ, ఏది మొత్తం మిగిలిపోయిన క్లాత్లు పెట్టి కుట్టేసినారు ఇది అన్నాడు.
బాగా లేదు బాగుంది.
కానీ బాగుంటుంది, చాలా మంచిగా అనిపిస్తుంది అత్తమ్మ.
ఈ టాప్ కూడా చాలా బాగుంది అనమాట. కలర్
ఇది మా ఆయన సెలెక్ట్ చేస్తున్నారు అత్తమ్మ, పర్పుల్ కలర్ ఇట్లా క్యూట్. ఇది ఎంబ్రాయిడరీ అత్తమ్మ, ఇదంతా ఎంబ్రాయిడరీ అత్తమ్మ.
కానీ బాగుంది. కానీ ఈసారి మంచి మంచి టాపులు తెచ్చుకున్నారు ఇద్దరు వెళ్ళి, బాగా మంచి మంచి కలర్స్.
ఇది లైమ్ రోడ్ నుంచి అత్తమ్మ, ఇది లైమ్ రోడ్ నుంచి మొత్తం అసలు
తర్వాత నీకు లేని కలర్స్ కానీ నీకు బాగా దొరికినాయి అనమాట ఈసారి బాగా.
అత్తమ్మ. ఇదిగోండి ఇట్లాగా అత్తమ్మ, హ్యాండ్ ఎండ్లో కూడా ఇట్లా మంచిగా క్యూట్ డీటెయిలింగ్తో చిన్న ఎంబ్రాయిడరీ అత్తమ్మ.
అవును బాగుంది, ఉతికినా కూడా పోదు ఇది.
ఎంబ్రాయిడరీ చాలా మంచిగా అనిపిస్తుంది అత్తమ్మ. చిన్న చిన్న బీట్స్ పోదు అత్తమ్మ, వాషింగ్ మిషన్లో వేయచ్చు, రఫ్ కూడా యూజ్ చేయొచ్చు.
బాగుంది, కలర్ కూడా బాగుంది.
కలర్ కూడా చాలా బాగుంది అత్తమ్మ, నా దగ్గర లేని కలర్ ఇది. ఇదిగోండి, ఇది షిమ్మరీ షిమ్మరీ క్లాత్ అత్తమ్మ. చాలా ఇది బీడ్ వర్క్ వచ్చింది అత్తమ్మ, ఇట్లాగా బీడ్స్ అంతా బీడ్ వర్క్.
కానీ ఉంది. కానీ ఇది వాషింగ్ మిషన్లో వేయకుండా చేత్తో ఉతుక్కోవాలి భ్రమర, ఇది ఒకటి.
చేత్తో ఉతుక్కోవాలి అత్తమ్మ. ఇది ఒకటి ఆ బీడ్స్ పోతాయి అత్తమ్మ, పోతాయి జస్ట్ అత్తమ్మ.
ఎందుకంటే ఇవి పోతాయి. పోతాయి. నీట్గా ఉంది కానీ కలర్ కూడా బాగుంది.
ఇది మొత్తం షిమ్మరీ షిమ్మరీ అత్తమ్మ, మొత్తం ప్లెయిన్ వచ్చిందన్న మాటే కానీ చాలా క్లాస్గా ఉంది అత్తమ్మ.
చాలా బాగుంది కదా, వేసుకొని చూసావా?
వేసుకున్నా అత్తమ్మ, ట్రయల్ చేసుకున్నాను, సరిపోయింది అత్తమ్మ, చాలా బాగుంది.
సరిపోయిందా నీకు? ఇది కూడా లైనింగ్ క్లాత్ ఉంది.
లైనింగ్ క్లాత్ మొత్తం అన్నిటికీ లైనింగ్ క్లాత్ ఉన్నాయి అత్తమ్మ, ఒక్క టాప్కి తప్పించి. ఫస్ట్ చూపించిన ఆరెంజ్ ఉంది కదండి, ఇక్కడ వైట్.
అదేలే, ఇంతకుముందు పోయినప్పుడు ఏం తెచ్చుకోకుండా వచ్చేసావు కదా, అప్పుడు నచ్చలేదు నీకు.
అప్పుడు అసలు ఎవరు లేరు అత్తమ్మ, పండగ వీకెండ్ అస్సలు మొత్తం ఏమీ దొరకలేదు.
అదేలే, అప్పుడు అందులో సెలవు ఇవ్వలేదని చెప్పని పోయారుగా, రిటర్న్ వచ్చేసారు వెంటనే.
వచ్చేసింది, నేను తెచ్చుకోలేదు అత్తమ్మ, ఇంక ఇప్పుడు తెచ్చేసుకున్నాను. ఇదిగోండి, ఇది కూడా సేమ్ షిమ్మర్ షిమ్మరీ క్లాత్ అత్తమ్మ.
ఇది కూడా ప్లెయిన్ అనే కానీ భ్రమర చాలా బాగున్నాయి భ్రమర డ్రెస్సులు, టాపులు చాలా బాగుంది నిజంగా.
ఎంత సాఫ్ట్గా ఉందంటే అత్తమ్మ ఫ్యాబ్రిక్ అసలు అంత సాఫ్ట్, చాలా చాలా బాగుంది.
అసలు ఇది ఎంత అందంగా ఉందో.
ఇదిగోండి, ఇది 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 సిల్వర్ జరీ అంటారు కదండి, వర్క్ అంటారు కదండి, ఇట్లా చాలా చాలా అందంగా ఉంది అత్తమ్మ.
బార్డరు దీని అన్నిటికీ వచ్చాయిలే, చాలా బాగుంది.
ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా సేమ్ లైనింగ్ క్లాత్ ఉంది అత్తమ్మ. ఇందులో కూడా అసలు చూస్తున్నారా, అసలు మంచిగా వెయిట్ కూడా తెలుస్తుంది చూడండి, బాగుంది అత్తమ్మ.
అదే చూసి అదే లైనింగ్ ఉంది దీనికి కూడా ఉంది. అవును, వెయిట్ చాలా బాగుంది భ్రమరా, స్మూత్గా ఉంది అసలు క్లాత్ కూడా.
బాగా వెయిట్ కూడా వస్తుంది. ఇదిగోండి లైనింగ్ క్లాత్ కూడా ఉంది అత్తమ్మ.
ఇది లైనింగ్ క్లాత్ కూడా ఉంది, చాలా బాగుంది.
ఇవి చాలా సింపుల్గా చాలా ఎలిగెంట్గా చాలా బాగా అనిపిస్తాయి అత్తమ్మ.
బాగున్నాయి. కానీ ప్రతి ఒక్క దానికి వైట్, పింక్, తర్వాత మిల్క్ వైట్ బాగుంటాయి ప్యాంట్లు భ్రమరా.
బాగుంటాయి అత్తమ్మ, బాగుంటాయి అత్తమ్మ.
పింక్ కూడా బాగానే ఉంటుంది. ఉన్నాయా వాటికన్నిటికి నీకు?
ఉన్నాయి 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 అత్తమ్మ, అన్నిటికీ ఉన్నాయి అత్తమ్మ.
ఓన్లీ టాప్ ఒకటి తెచ్చుకున్నావు,
టాప్స్ ఒకటి తెచ్చుకున్నా అత్తమ్మ. ఇది నాకు చాలా నచ్చింది అత్తమ్మ.
కానీ ఇది చాలా బాగుంది, కలర్ కూడా చాలా బాగుంది.
ఇది చాలా చాలా మంచిది. ఇది నార్మల్ ఆఫ్ వైట్ అత్తమ్మ, ఇది
అదే మిల్క్ వైట్
మిల్క్ వైట్ అత్తమ్మ. చాలా మంచిగా అనిపించింది.
డిజైన్ కూడా బాగుందమ్మా.
డిజైన్ కూడా బాగుంది కదండి.
మధ్య మధ్యలో చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చి చాలా బాగుంది, చాలా అందంగా ఉన్నాయండి బట్టలన్నీ అయితే చాలా బాగున్నాయి.
ఫ్లవర్స్ అంతా వచ్చి చాలా మంచిగా అనిపించింది ఇవన్నీ అత్తమ్మ. ఇదిగోండి ఇలా ఒక 5 తెచ్చుకున్నాను అత్తమ్మ. అన్ని టాప్స్ తెచ్చుకున్నాను అత్తమ్మ.
ఇంకింత అయిపోయినాయా?
ఇది ఒకటి అంతే అత్తమ్మ.
ఇంకుందా?
ఇది ఉండి ఇది వచ్చేసి ఇది మా ఆయన ఫేవరెట్ అత్తమ్మ. మా ఆయనకు చాలా నచ్చింది, ఫేవరెట్ సెలెక్ట్ చేసింది అత్తమ్మ.
ఇది మీ ఆయన సెలెక్ట్ చేశాడనమాట.
ఇది కూడా కింద నేను సెలెక్ట్ చేసుకున్నా అత్తమ్మ.
ఆ కింద నువ్వు సెలెక్ట్ చేసుకున్నావా? నువ్వు సెలెక్ట్ చేసుకున్నావు,
ఇది కూడా సేమ్ మా ఆయన సెలెక్ట్ చేసినది అత్తమ్మ.
మీ ఆయన సెలెక్ట్ చేశాడు.
షిమ్మర్ షిమ్మర్ ఇది కూడా మా ఆయన సెలెక్ట్ చేసింది అత్తమ్మ.
అన్ని డార్క్ కలర్స్ సెలెక్ట్ చేశాడు అనమాట మీ ఆయన.
బాగున్నాయి బాగున్నాయి. డార్క్ అంతా డార్క్.
నీకు బాగుంటాయి డార్క్ కలర్స్,
ఇదిగోండి ఇది
బాగున్నాయి భ్రమరాన్ని.
సాయి సెలెక్ట్ చేసింది అత్తమ్మ.
అది రూపా సెలెక్ట్ చేసిందా?
రూప
బాగుంది, అప్లై చేసింది కూడా సెలక్షన్ బాగుంది కలర్.
బాగుంది. ఇది కూడా సాయి సెలెక్ట్ చేసిన అత్తమ్మ. ఇది కూడా చాలా మంచిది అనిపించింది. ఇది అసలు ఇది అవును అత్తమ్మ, బిల్డింగ్ దగ్గర తీసుకున్నాము.
ఇది లాస్ట్లో తీసుకున్నట్టున్నారు కదా, బాగుంది,
చాలా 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 బాగా అనిపించింది. ఇది అసలు ఆఫీస్ వేర్కి కానీ లేకపోతే క్యాజువల్ వేర్కి కానీ ఎంత బాగుందో అసలు.
బాగుంటుంది.
కానీ వీటన్నిటిలోకి మీరు ఒక్కసారి లేదా అత్తమ్మ నార్మల్గా గెస్ చేయండి, వీటన్నిటిలోకి ఏది ఎక్కువ కాస్ట్ పడి ఉంటుంది?
ఇదే ఎక్కువ పడి ఉంటుంది భ్రమరా.
అదే ఎక్కువ అత్తమ్మ, ఇది ఎక్కువ కాస్ట్ పడింది.
ఇక మిగతా అన్నీ నార్మల్.
మిగతా అంతా అసలు ఇవన్నీ అఫోర్డబులే.
ఇదిగోండి,
ఇది ఈ టాప్ చూడండి అత్తమ్మ, నేను అంటే
ఇదిగో ఉండండి ఒక నిమిషం చూడండి ఎలా తెచ్చుకుందో చూడండి మా కోడలన్నీ. బాగుంది చూసారా? అంటే మా కోడలికైనా బాగానే ఉంటుందిలే, నేను పెట్టి చూపిస్తున్నా అంతే.
ఆహా, అవునా?
ఇది ఫస్ట్ వన్ అండి.
ఇదిగోండి సెకండ్ చేయించండి.
ఇదిగోండి ఇది సెకండ్ అండి. ఇది కూడా చాలా క్యూట్గా ఉంది, చాలా అందంగా ఉంది, చాలా బాగుంది.
కలర్ చాలా మంచిగా అనిపిస్తుంది కదండి.
చాలా బాగుంది కలర్.
ఇదిగోండి థర్డ్ వన్, ఇది
థర్డ్ వన్ చూడండి, ఇది ఎంత బాగుందో చూడండి. నాకు కూడా ఈ కలర్ శారీ కొనుక్కుంటే బాగుంటుంది, చాలా బాగుంది,
బాగా ట్విన్నింగ్ వేసుకోవచ్చు.
కొనుక్కొని ఆ రూపాకు కూడా సేమ్ they కొనిపించేసి అందరూ ట్విన్నింగ్ ట్విన్నింగ్ వేసుకొని పోండి ఫంక్షన్లకి.
వేసుకుంటామంతే.
ఇదండి, ఇది కూడా అత్తమ్మ.
ఓకే, ఇది కూడా అండి,
తిప్పి పెట్టుకున్నారు.
రివర్స్ అది.
ఇది డార్క్ కలర్ అండి. నాకు ఈ కలర్ అంటే చాలా ఇష్టము, మా అబ్బాయికే కాదు. కానీ ఇంతకుముందు శారీ ఉండేది, ఇంకా నేను తర్వాత మళ్ళీ ఎప్పుడైనా షాప్కి వెళ్ళినప్పుడు ఇలాంటి శారీ కొనుక్కుంటా. చాలా బాగుంది కలర్.
ఇదిగోండి, ఇది నా ఫేవరెట్ అత్తమ్మ, నాకు చాలా నచ్చింది ఇది.
ఇది కూడా అండి స్నఫ్ కలర్ వచ్చి
అది maroon, shimmery shimmery maroon, రెడ్ వైన్ కలర్ అంటారా అట్లా వస్తుంది
maroon. ఇది కూడా చూడండి, చాలా బాగుంది టాపు. ఎంత బాగుందంటే చాలా నచ్చిందండి. కానీ ఎప్పుడు వెళ్ళి తెచ్చుకునే వాళ్ళు కానీ నాకు అంత నచ్చేవి కాదు. ఈసారి మాత్రం నలుగురు కలిసి చాలా మంచి సెలక్షన్ చేసుకొని తీసుకొచ్చుకున్నారండి. చాలా బాగున్నాయి టాపులు.
అండి.
ఇదైతే ఇంకా బాగుందండి మిల్క్ వైట్.
ఇది చెప్పండి అత్తమ్మ, ఇది ఎంత ఉండొచ్చు మీరు అంటే గెస్ చేస్తారా ఒకసారి? ప్రైస్
ఇది ఇంకా బాగుందండి, నా చీరతో పాటు మ్యాచ్ అయిపోయింది.
మ్యాచ్ అయిపోయింది,
ఇది కూడా. ఇన్ని టాపులలో మీకు ఏ టాప్ నచ్చిందో కామెంట్లో తెలియచేయండి.
తెలియజేయండి.
మీరు ఒక్కొక్క టాప్కి ఎంతెంత రేట్ ఉంటుందో గెస్ట్ చేయండి, అది కూడా కామెంట్లో తెలియచేయండి. ఈ చిన్న వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.